Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా మురుకులు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఒక కప్పు మినపప్పు కుక్కర్లో వేసుకొని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకు నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయన్నమాట. ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది, చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు అయితే మినపగుళ్ళు యాడ్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులున్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఇంకా నేనైతే ఒక రెండు కప్పులున్నర వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మనమైతే ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. చూసారా, ఒక త్రీ ఫోర్ విజిల్స్ ఇస్తే ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఇదైతే చల్లారేంతవరకు అయితే చల్ల వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఒక డబ్బా తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పుకి నేను మూడు కప్పుల బియ్యపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మూడు కప్పుల బియ్యపిండికి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మినపప్పు పేస్ట్ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. అదంతా కూడా వేసేసి ఇందులో తగినంత సాల్ట్ అలాగే వామ్ అయితే యాడ్ చేసుకోండి. వామ్ అయితే కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. ఇంకా మనకు టేస్ట్ అంతా కూడా ఉప్పు అలాగే వాముతోనే వస్తుంది. మనం అయితే ఇంకా కారం పసుపు ఇవేమి యాడ్ చేయకూడదు, ఓన్లీ ఉప్పు అలాగే వాము అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి, పిల్లలకి ఈవినింగ్ అయితే అప్పటికప్పుడు చేసేయచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారా, వాము అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా క్రష్ చేసి ఇంకా అంతా కూడా వేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఫస్టే వాటర్ అయితే యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం మినపప్పు మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకున్నాం కాబట్టి మనకు లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ముందుగా మినపప్పు పేస్ట్ అంతా కూడా బియ్య పిండిలో కలిపి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనకు మురుకుల పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే వచ్చేంతవరకు అయితే కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉంటే మెత్తగా అవుతుంది. ఎంత మెత్తగా ఉంటే అంత మంచిగా వస్తాయన్నమాట మురుకులు అయితే. ఇలా ఈ విధంగా వచ్చేంతవరకు కలుపుకొని మనం మురుకుల గుట్టంలో ఆయిల్ రాసుకొని ఇలా పిండి ఎంత పడుతుందో అంత పెట్టుకొని మనమైతే మురుకులు ఒత్తుకోవడమే. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ఉంటుంది. మనం పది నిమిషాలు అంటే పది నిమిషాలలో చేసేయచ్చు అనమాట ఈ స్నాక్స్ అయితే. చూసారా, నేనైతే ఇంకా మురుకుల గుట్టంలో పిండి అయితే పెట్టుకొని ఇంకా మురుకులు అయితే ఒత్తుకుంటున్నాను. ఇలా ఒక గంట తీసుకొని గంటకు ఆయిల్ రాసుకొని ఇలా మురుకులా ఒత్తుకొని మనమైతే ఆయిల్లో వేసుకోవడమే.
ఇక డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనమైతే ఇలా అన్నీ కూడా ఒత్తుకొని వేసుకోవడమే. ఇవన్నీ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీ అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మనం ఇది ఏమంత కష్టపడకున్న అవసరం లేదన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చూసారా, ఇంకా వేసిన ఒక రెండు నిమిషాలకు అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చాలా బాగుంటాయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే పిల్లలకి ఈ స్నాక్స్ అయితే ఈ విధంగా చేసిస్తున్నాను అనమాట. ఇంకా మన ఛానల్లో చాలా రకాలుగా మురుకులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా వీలైతే లింక్స్ అయితే కింద ఇస్తాను, చూడండి. ఒకే రకంగా కాకుండా చాలా రకాలుగా అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకోవాలి మురుకులు అనేది కూడా ఉంటుంది. తప్పకుండా చూసి ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. చూసారా, ఈ విధంగా అటు ఇటు మంచి కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకొని మనమైతే ఈ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. మన కలర్ అంటూ మనకు మినపప్పు కాబట్టి రెడ్ కలర్లో అయితే కనబడవు, తెల్లగానే ఉంటాయి ఇవి, కానీ క్రిస్పీగా వస్తాయి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకోవడమే. చూసారా ఎంత బాగున్నాయో. మన కలర్ కలర్ ఈ విధంగా వస్తే సరిపోతుందన్నమాట. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching this video.